మన జీవితం అంటే తెలుసు, వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు? వస్తున్నా స్టార్ట్ అయినాక జాయిన్ అవుతాడా? एग्जैक्टली पूछो, नहीं तो हम पहले आप एक दो लोग बोलो, बोलने के बाद आप बोलो और आप बोलने के बाद हम दोनों कुछ बचे तो बोलते।
खत्म करो ना भाई, बोलो बोल दे। स्टार्ट करो अजमत भाई, आने दो। उन्होंने मेन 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 एक्टर उन्होंने है, साइड एक्टर अपन।
शुरू आप बोलो, आप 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 बोलो, आप ब्रीफ करो। कुछ नहीं भाई, करो, उसमें क्या होता है? మన జీవితం అంటే తెలుసు, వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు? వస్తున్నా స్టార్ట్ అయినాక జాయిన్ అవుతాడా? एग्जैक्टली पूछो, नहीं तो हम पहले आप एक दो लोग बोलो, बोलने के बाद आप बोलो और आप बोलने के बाद हम दोनों कुछ बचे तो बोलते।
खत्म करो ना भाई, बोलो बोल दे। स्टार्ट करो अजमत भाई, आने दो। उन्होंने मेन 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 एक्टर उन्होंने है, साइड एक्टर अपन।
शुरू आप बोलो, आप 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 बोलो, आप ब्रीफ करो। कुछ नहीं भाई, करो, उसमें क्या होता है?
మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇటున్న బయట వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందో ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేక్ మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తా వస్తాడా రాడా అని ఆయన ఒక దిక్కు అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన
ఈయనేమో నేను ఉండగా వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గానికి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీదేసుకొని మేము గెలిపించినాం ఆయన కొడుకును
పెద్దపల్లి.
పెద్దపల్లి పార్లమెంట్లో. ఆ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించేదాంట్లో మా పాత్ర ఉన్నది. తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అలా అన్నా.
అవును, అనాలి కదా, అనాలి కదా.
మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది. నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సర్న్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను మూడున్నరకు వస్తాను అన్న.
మరి మీరు ఎందుకు లేట్ లేట్గా వచ్చిరా మీరు? ఎట్లా?
లే లేట్గా రాలే రావడం జరగలేదు అన్న, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన్న అంటే పలా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్ మనం మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేపించి జీవో ఇస్తే జీవో అన్న మనం మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరు మీరు ఎవరినైనా పిలవండి, నాకు అభ్యంతరం లేదు, నేను మూడున్నరకు వస్తాను, నేను ధర్మపురంలో ఉన్నా, నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పిన.
ఆ, ఓకే. ఆ, ఆ, ఓకే.
నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఎస్కాట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా, పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన.
ఉమ్, ఆ, ఆ,
చేరుతానగానే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన, నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేరుతా అన్న. మళ్ళీ ఐదు నిమిషాలకు అజ్మత్ భాయ్ అన్న ఇట్లా పొన్నం ప్రభాకర్ గౌడ్ను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు, వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అంటే ఒక పని చేయాలి అజ్మత్ భాయ్ మీటింగ్ జరగని నేను వచ్చి జాయిన్ అవుతా, ఇక వాళ్ళు కొంచెం వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగరు నాకు తెలుసు, నువ్వు కానీ అన్న అటు అజ్మత్ భాయ్ నేను చెప్పిన.
ఆ, ఆ, ఓకే. ఆ, ఓకే.
ఎందుకంటే అన్న నేను మామూలు కార్యకర్తలు వచ్చినాను అన్న, నేను డబ్బున్నోని కాదు, మా తండ్రి కేంద్ర మంత్రి కాదు, సామాన్యమైన అర్జనవాడలు పుట్టి కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని, కష్టాలు తెలిసిన వ్యక్తిని.
ఉమ్, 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 ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ లెక్క అంటే ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతుని కాదు నేను, చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను.
ఉమ్, ఓకే.
ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతారని నేను కలలో కూడా ఊహించలేదు.
అంటే మీరు మీరు మీ టైం త్రీ థర్టీకి సెట్ చేసుకున్నారు, ఫోర్.
అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నిమిషాలు అక్కడ ఉన్నాను నేను, నా టైం చూసుకోండి.
ఓకే. ఆ, ఆ,
నేను నేను నా కన్సల్ట్ శాఖ నేను నేను
ఆ. మరి ఎందుకు ఆయన అంత పెద్ద మాట ఎందుకన్నా మిమ్మల్ని ఏమున్నది?
అంటే అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండలేదన్నా.
వాళ్ళకి ఇష్టం లేదు.
ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్నా, మా వర్గీకరణ కేటగిరైజేషన్ నుంచి మమ్మల్ని వ్యతిరేకిస్తాడు.
ఆ, ఓకే.
వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు, వీళ్ళు లెక్కెంత, నేను లేచిపోతా అంటున్నాను.
ఉమ్, అంటే ఇప్పుడు మీ మీ పార్టీ కూడా ఆలోచన చేయాలి కదా మరి, ఇంత పెద్ద మాట అన్నాడు ఎట్లా ప్రభాకర్ గారు, మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఆయనతో మాట్లాడినా చెప్పాలి కదా. అప్పుడు ఆయన కదా.
అదే అందుకనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు బాధ చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా, అన్నా అది నన్ను కాకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడి, ఎందుకంటే అంటే ఎందుకు లైవ్లో అన్నా అంటే అన్న, మనం ఒక పార్టీ జెండా కింద పనిచేసినప్పుడు పొరపాట్లు నాతో కూడా పొరపాట్లు జరుగుతాయి అన్న.
అవును. ఆ, అదే అన్న- అన్నారు, లైవ్ లో అన్నారు. ఆ, ఆ,
పొరపాట్లు సరి చేసుకోవచ్చు, సరి చేసుకుంటాడు కావచ్చు. ఆయన ఫోన్ చేసి అన్న ఏదో ఫ్లో అంటే తప్పు తెలుసు, మనకున్న స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం, నేను బీసీను ఎస్సీని అన్న, నేను మనసులో పెట్టుకోకు, నువ్వు దాన్ని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టమైన లాంగ్వేజ్ ఒక మాట అన్న మాట్లాడుతాను అనుకున్నా.
ఆ, ఆ, ఆ.
ఆయన ఇప్పుడు తొమ్మిదిన్నర తొమ్మిది నలభై నిమిషాలు ఇప్పటి వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయలే. ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా అంటున్నాడు, నేను ఆయన అనలేదు అంటున్నా.
మరి
ఆయన అనలే నేను ఇట్లా ఆయన నేను అనలే.
ఉమ్, మరి ఎవరినన్నా చెప్పాలి కదా మరి.
అన్నా అన్నా అన్న రఘు అన్న ఒకటే అన్న, నాకు బాధాకరమైన విషయం ఏంటంటే అన్న, మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినామన్న.
పక్కన వివేక్ ఉన్నాడు, వివేక్ అన్నాడా లేకపోతే ఇప్పుడు ఫైయింగ్ ఉన్నాడు, ఫైయింగ్ అన్నాడా? ఆ, ఉమ్, ఉమ్,
నేను మూడు నెలలకల్లా మా మంత్రిగా పనిచేస్తున్నా, మీరు నా రిపోర్ట్ తీసుకున్నాను, ప్రజలకు అందుబాటులో ఉంటున్నా, పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా, మా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఎక్కడ కూడా తప్పు చేస్తాను అన్న.
ఉమ్,
నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని, కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు.
ఓకే. ఉమ్,
కానీ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న, నన్ను మాదిగ వర్గం నుంచే మంత్రి ఇచ్చింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏంటి what next మరి? మీరేమన్నా మీ అభిప్రాయం ఏంటి?
ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికే ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా.
ఆ,
రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా
ఆ,
ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరగబోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు. నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నాకు ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మరి ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన, ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఓకే, రైట్ అన్న,
ఇది నా జాతి ఎంటైర్ నా రాష్ట్ర జాతిని అవమానపరిచింది.
రైట్, ఓకే, రైట్ అన్న, రైట్ అన్న, నమస్తే, thank you.
నమస్తే అన్న.